మోసం చేసి మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని అనంతరం వాళ్ళకి మొండి చేయి చూపించడం అనేటువంటిది షరామామూలేగా అలవాటు పడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం అదే రకమైనటువంటి ఒరవడిని కొనసాగించారనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్ని వర్గాల ప్రజలకి మేలు చేస్తూ, ముఖ్యంగా యువతకి సంబంధించి ఏదైతే ఒక శాశ్వతమైనటువంటి లబ్ధి చేకూర్చేటటువంటి కార్యక్రమం చేయాలి, ఏది చేసినా కూడా అని ఒక దూర ఆలోచనలతో నిత్యం పరిపాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆవేళ దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి రీతిలో మొట్టమొదటిసారిగా ఏకకాలంలో దాదాపుగా ఒక లక్ష ముప్పై ఐదు వేల మందిని గ్రామ సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి ప్రభుత్వం వచ్చినటువంటి తొలినాళ్లలోనే రిక్రూట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరో పక్కన రెండున్నర లక్షల మందిని దాదాపుగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి కూడా వాళ్ళ ఇంటి దగ్గరకే ప్రభుత్వం తాలూకా సంక్షేమ పథకాల యొక్క ఫలాలు అందాలి అనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చి రెండున్నర లక్షల మందికి అవకాశాలు కల్పించడం జరిగింది. మరి ఈవేళ కొత్తగా ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వట్లేదు సరికదా, ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా పీకేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈవేళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని గమనిస్తే దాదాపుగా ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ శాఖల్లో ఆరు లక్షల ముప్పై వేల మందిని రిక్రూట్ చేయడం జరిగింది. ఎప్పుడు ఎక్కడ కని విని కూడా ఎరగనటువంటి రీతిలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున రెగ్యులర్ రిక్రూట్మెంట్లు కానీ, కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని కానీ దాదాపుగా నలభై ఎనిమిది వేల ఉద్యోగాల్ని కల్పించడం జరిగింది. అదే మాదిరిగా మరో పక్కన పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీలో కావచ్చు, ఆర్టీసీలో కూడా అందరినీ కూడా పూర్తిగా గవర్నమెంట్లోకే అబ్జార్బ్ చేసుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఈ మాదిరిగా ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా పెద్ద ఎత్తున ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఉద్యోగాల కల్పన ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరో పక్కన ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా ఎంఎస్ఎంఈలని ప్రోత్సహిస్తూ ఎవరైతే గవర్నమెంట్ దగ్గర నుంచి ప్రోత్సాహకాలు అందుకుని కొత్తగా ఎంఎస్ఎంఈల్ని స్థాపించుకుని స్వయం ఉపాధికి సంబంధించినటువంటి ఇండస్ట్రీలను కూడా వాళ్ళు పెట్టుకున్నారు. దాదాపుగా ఆ ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై మూడు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల నలభై రెండు మందికి ఆవేళ ఎంఎస్ఎంఈలో కూడా ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే దాదాపుగా ప్రభుత్వ రంగంలోని ప్రైవేట్ రంగంలోని కలిపి నలభై లక్షల మంది పైచిలుక ఉద్యోగాలు వచ్చినట్టుగా ఏదైతే సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్లోనే పొందుపరచడం జరిగింది చాలా స్పష్టంగా. అటువంటిది ఈవేళ మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రాష్ట్రమంతా మొత్తం ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇస్తానన్నారు. ఉద్యోగం లేనటువంటి పక్షంలో నెలకి మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఊరు వాడ ప్రచారం చేశారు. ఆయనతో పాటుగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేక బీజేపీ నాయకులు కావచ్చు, ఎన్నికల్లో ప్రతి ఇంటి దగ్గరికి కూడా వెళ్ళి సూపర్ సిక్స్ పేరిట హామీలను ప్రకటించి వాటిని ఊదరగొట్టినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి అటువంటిది ఎక్కడైనా ఏ ఒక్కరికైనా కొత్తగా ఒక్కటంటే ఒక్కటైనా ఉద్యోగం ఇచ్చారా అని అంటే ఎక్కడా కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఉద్యోగాలు ఇవ్వకపోవడం పక్కన పెడితే తిరిగి ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా రోజు రోజుకి ఒక్కొక్క వ్యవస్థని ఎత్తేస్తూ వాళ్ళ ఉద్యోగాల్ని పీకేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. మనం గుర్తు చేసుకుంటే ఎన్నికల్లో వాలంటీర్లకి ఆవేళ ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి గౌరవ వేతనాన్ని పదివేల రూపాయలకి పెంచుతాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటిది పదివేలకి పెంచలేదు సరికదా, ఉన్నటువంటి ఐదు వేల రూపాయలతో పనిచేసేటటువంటి ఆ గౌరవ వేతనంతో పనిచేసేటటువంటి వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా ఎత్తేసినటువంటి మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారు. మరి అదే మాదిరిగా మరో పక్కన ఏదైతే వృద్ధులు కానీ, మహిళలు కానీ, లేకపోతే వికలాంగులు కానీ లైన్లలో నుంచుని పేదవాడు ప్రభుత్వాన్ని అయ్యా బాబు దేహి అని చెప్పి వాళ్ళకి రావాల్సినటువంటి రేషన్ని అడిగేటటువంటి దయనీయమైన పరిస్థితి వాళ్ళకి ఉండకూడదు. వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళకి రేషన్ని పంపించాలి, వాళ్ళ గౌరవాన్ని కానీ వాళ్ళ ఆత్మాభిమానాన్ని కానీ దెబ్బతీసేటట్టుగా ఉండకూడదు, ప్రభుత్వం తాలూకా బాధ్యత అది అని చెప్పి ఆవేళ భావించి ఎండియు వెహికల్స్ని తీసుకొచ్చి దాదాపుగా పదిహేను వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రతి ఇంటికి కూడా నేరుగా గడప వద్దకే రేషన్ని పంపించేటటువంటి కార్యక్రమానికి కూడా ఆవేళ ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఈవేళ ఆ వ్యవస్థను కూడా పూర్తిగా ఎత్తేసినటువంటి పరిస్థితి. ఏదైతే గ్రామ సచివాలయాల్లో పనిచేస్తూ ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో కూడా రేషనలైజేషన్ పేరు చెప్పి దాదాపుగా ముప్పై మూడు వేల మందిని పీకేసేటటువంటి కార్యక్రమం, ఆ ఉద్యోగాల స్థానాల్ని తీసేసేటటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరో పక్కన ఏదైతే మద్యం మాఫియాకి చెక్కు పెట్టాలని ప్రభుత్వమే మద్యం షాపుల యొక్క నిర్వహణ చేపట్టాలి అని చెప్పి ఆవేళ దాదాపుగా పద్దెనిమిది వేల మందిని బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా రిక్రూట్ చేసి ఆవేళ నడిపితే ఆ ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో ఈవేళ ఆ ఉద్యోగాలను కూడా పీకేసినటువంటి పరిస్థితి, వాళ్ళని కూడా రోడ్ల మీదకి ఇచ్చినటువంటి పరిస్థితి. మరో పక్కన ఫైబర్ నెట్లో మరో రెండు వేల మంది యొక్క ఉద్యోగాలను తొలగించారు. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లుగా దాదాపుగా పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి వర్క్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళని కక్ష సాధింపులతో వాళ్ళ ఉద్యోగాలను కూడా పీకేసి దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై మంది ఫీల్డ్ అసిస్టెంట్లు నోట్లో మట్టి కొట్టినటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏపీఎండిసిలో కూడా దాదాపు నాలుగు వందల మంది అవుట్సోర్సింగ్లో పనిచేస్తూ ఉన్నటువంటి ఎంప్లాయీస్ని వాళ్ళ ఉద్యోగాలు కూడా పీకేసి రోడ్డుకి ఇచ్చినటువంటి కార్యక్రమం చేశారు. ఆప్కాస్ అనేటువంటి ఒక వ్యవస్థని తీసుకొచ్చి ఎక్కడా కూడా దళారులకి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వమే నేరుగా అవుట్సోర్సింగ్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులకి ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా రావాలి అనేటువంటి లక్ష్యంతో ఏదైతే ఈఎస్ఐ కానీ ఈపీఎఫ్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి నేరుగా వాళ్ళకి ఆ బెనిఫిట్ పొందేటట్టుగా, కోతలు లేకుండా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రతి రూపాయి కూడా కష్టపడి పొద్దున్నుంచి సాయంత్రం వరకు పనిచేసేటటువంటి ఆ ఉద్యోగస్తుడికే చెందాలి అనేటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ని కూడా రద్దు చేయాలి అనేటువంటి కుట్ర కూడా ఈవేళ ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మరో పక్కన ఉద్యోగాల్ని పీకేయడం ఒక పక్కనైతే, అసలు తొలి సంతకం అనేటువంటి దానికి విలువ లేకుండా చేసినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మనం ఒకసారి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటే, ఏదైతే ఆవేళ రైతులకి ఉచితంగా విద్యుత్తునిస్తాము అని చెప్పి మొట్టమొదటి సంతకాన్ని ఆ ఫైల్ మీద పెడతాను అని చెప్పి రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చాలా అవహేళన చేస్తూ ఆ మాటల్ని మాట్లా దానిని గురించి రాజకీయంగా విమర్శలు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. అది జరగదు, సాధ్యం కాదు అని చెప్పి మాట్లాడినటువంటి మాటలను కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మరి అటువంటిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయినటువంటి మరుసటి నిమిషమే ఆయన తొలి సంతకం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగానికి ఉచితంగా విద్యుత్తునివ్వాలి అనేటువంటి ఫైల్ మీద సంతకం పెట్టడం, ఆ క్షణం నుంచే మొత్తం వ్యవసాయానికి సంబంధించినటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా పూర్తిగా ఉచితంగా మార్చినటువంటి పరిస్థితి కూడా. మరి అటువంటిది ఈవేళ మా ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆవేళ డిఎస్సి పేరిట నోటిఫికేషన్ ఇస్తే దాన్ని రద్దుపరిచి మెగా డిఎస్సి పిలుస్తామని పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు ప్రకటించి తొలి సంతకం కింద సంతకం చేసి చంద్రబాబు నాయుడు గారు ఏడాది కాలం పూర్తి కావస్తున్నప్పటికీ కూడా ఆ సంతకానికి దిక్కులేనటువంటి పరిస్థితి. కనీసం ఎక్కడ ఏ ఒక్కరిని కూడా డిఎస్సిలో రిక్రూట్మెంట్ అనేటువంటిది పూర్తి చేయనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అంటే వీళ్ళ తాలూకా కమిట్మెంట్ ఏ రకంగా ఉంది? రాజకీయాల్లో ఒక మాట అన్నాము అని అంటే దానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి తొలి సంతకానికే విలువ లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి తాలూకా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇదే అర్థం పడతా ఉంది వాళ్ళ తాలూకా కమిట్మెంట్ ఎంత అనేటువంటిది. మరి ఈ రకంగా కొత్తగా ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఏదైతే వాళ్ళు ప్రధానంగా సూపర్ సిక్స్లో హామీనిచ్చారో ఉద్యోగం ఇవ్వలేనటువంటి పక్షంలో ప్రతి నిరుద్యోగికి కూడా మూడు వేల రూపాయల చొప్పున నెలకి నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం, రెండు వేల పద్నాలుగులో సైతం ఇదే రకమైనటువంటి హామీని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇంటికో ఉద్యోగం లేనటువంటి పక్షంలో రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని అన్నారు. ఐదేళ్ళు కాలాన్ని పూర్తిగా గడిపేశారు తప్పితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా విధించినటువంటి పరిస్థితి లేదు. తిరిగి మళ్ళీ అదే రకమైనటువంటి ధోరణిలో ఈ ప్రభుత్వం మళ్ళీ నడుస్తూ ఉంది. ఏదైతే మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు స్వయంగా ఈనాడు పేపర్లో, అంటే తెలుగుదేశం పార్టీకి తెల్లారు లెగిస్తే డంకా బజాయించేటటువంటి ఈనాడు పేపర్లోనే ఒక కోటి యాభై ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నట్టుగా స్పష్టంగా ఏ ఏ జిల్లాల్లో ఎంతమంది ఉన్నారు, ఇది సచివాలయానికి సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం అంతా కూడా సర్వే చేస్తే వచ్చినటువంటి రిపోర్ట్లుగా ఈనాడు పేపర్లోనే చాలా స్పష్టంగా ముద్రించడం జరిగింది. మరి అటువంటిది కోటి యాభై ఉద్యోగులకి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున నెలకి గడిచినటువంటి పన్నెండు నెలలు ముప్పై ఆరు వేల రూపాయల చొప్పున చూస్తే యాభై వేల కోట్ల రూపాయల పైచిలుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం బకాయి పడింది. ఎన్నికల్లో ఒక హామీని ఇచ్చేటప్పుడు మరి నాకు చాలా అనుభవం ఉంది, నా అంత గొప్ప ముఖ్యమంత్రి లేడు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే నేను ఒక పైనుంచి దిగొచ్చాను ఆకాశం నుంచి అని చెప్పి చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల్లో ఇచ్చేటటువంటి వాగ్దానానికి నేను అన్ని లెక్కలు వేసుకున్నాను ముందే, సంవత్సరానికి యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి తెలుసు, అయినప్పటికీ అది అమలు జరగదు అని చెప్పి ప్రభుత్వం దగ్గర ఆ స్థాయిలో నిధులు ఉండవు అని చెప్పి తెలుసున్నప్పటికీ కేవలం అధికారమే పరమావధిగా అబద్ధం చెప్పి ఏదో రకంగా ఆ పీఠాన్ని చేజెక్కించుకోవాలి అని చెప్పి నేను ఎన్నికల్లో ఆ రకమైనటువంటి హామీని ఇచ్చాను అనేటువంటిదైనా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేనటువంటి పక్షంలో తక్షణమే గడిచినటువంటి ఏడాది కాలానికి సంబంధించినటువంటి నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి బకాయిలు మొత్తం కూడా రిలీజ్ చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో పక్కన ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి క్వార్టర్కి కూడా ఎక్కడా ఏ రకమైనటువంటి గ్యాప్ రాకుండా పిల్లల చదువులు బాగా చదువుకోవాలి, పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పి అవేళ టెన్షన్గా ప్రతి మూడు నెలలకి ప్రతి క్వార్టర్కి కూడా అవేళ ఫీజు రియంబర్స్మెంట్ బిల్స్ని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి, విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ. అటువంటిది ఈవేళ ఈ ప్రభుత్వంలో ఏడాది కాలం పూర్తి కావస్తున్నప్పటికీ ఒక్క క్వార్టర్కి సంబంధించినటువంటి నిధులు కూడా పూర్తిగా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి లేదు. దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక ఏడాదికి ఖర్చు అవుతూ ఉంటే ఈవేళకి కేవలం ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేశారు. మరి ఓ పక్కన రైతు భరోసా ఎవరు, లేకపోతే ఆడబిడ్డ నిధి అని చెప్పి పదిహేను వందల రూపాయలు నెలకిస్తామన్నటువంటిది ప్రతి మహిళకి ఇస్తామని అన్నారు, అది ఎవరు? ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ హామీని ఎవరు? ఎక్కడా కూడా మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పి ఊరికిన ప్రచారం చేసుకోవడం తప్పితే ఎక్కడ క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు కనిపించట్లే. మరి ఎక్కడికి పోతా ఉన్నాయి ఈ డబ్బులంతా? ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఇవ్వరు. అంటే ఇవన్నీ కూడా మీ సొంత ఖాతాల్లోకి, మీ వ్యాపారాల్లోకి, మీ జేబుల్లోకి వెళ్తున్నాయి తప్పితే ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ పేదవాడికి కూడా మంచి చేసేటటువంటి పరిస్థితి మాత్రం లేదు. మరో పక్కన మెడికల్ కాలేజీలు ఎంతో విశాలమైనటువంటి ప్రయోజనాలని ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి మంచి వైద్యం అందాలి, నాణ్యమైనటువంటి వైద్యం అందుబాటులోకి తీసుకుని రావాలి అని చెప్పి ఎప్పుడైతే ఎక్కువ మెడికల్ కాలేజీలు పెట్టగలుగుతామో తద్వారా మెడికల్ సీట్లు వస్తాయి, తద్వారా మన పిల్లలు డాక్టర్లు అవుతారు, మంచి ఆరోగ్యాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించవచ్చు ఆరోగ్య సేవలు అనేటువంటి ఉద్దేశంతో మెడికల్ కాలేజీల్ని తీసుకొస్తే కొన్ని కాలేజీలేమో పూర్తయిపోయి పర్మిషన్లు కూడా వచ్చినాయి, ఓపెన్ చేసుకోండి, స్టార్ట్ చేసుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ నుంచి కానీ స్పష్టమైనటువంటి ఇది ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఆ కాలేజీల్ని ఓపెన్ చేయనివ్వకుండా ఆ కాలేజీలు మాకు అవసరం లేదు అని చెప్పి చెప్పడం అనేటువంటిది ఎంత హేయమైనటువంటి చర్యో చంద్రబాబు నాయుడు గారే ఆయన మనస్సాక్షిని అడిగి తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ మెడికల్ కాలేజీల యొక్క నిర్మాణాన్ని ఆపేశారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఓ ప్రత్యేకించి ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, ఆఖరికి నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో కూడా స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఖచ్చితంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కన ఇండస్ట్రీలలో జాబ్ రిక్రూట్మెంట్లు ఉన్నాయి, కావాలి ఉద్యోగస్తులు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరో పక్కన ఉద్యోగాలు కావాలి అని చెప్పి నిరుద్యోగులు అడుగుతూ ఉన్నారు. వీళ్ళిద్దరికీ మధ్యలో ఉన్నటువంటి గ్యాపే ఆ స్కిల్ అనేటువంటిది డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని ఏర్పాటు చేసేటటువంటి ఆలోచన ఆవేళ చేస్తే ఈవేళ పూర్తిగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను కూడా ఎత్తేసేటటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఆడవాళ్ళ మీద, మరీ ముఖ్యంగా యువత మీద, మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మరో పక్కన చిన్న చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఎక్కడికి పోతా ఉంది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది? కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచం అంతా కూడా చూసి ముక్కును వేలేసుకుంటా ఉంది ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి అరాచకాలను చూసి. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం యొక్క సమావేశాన్ని కేంద్ర కార్యాలయంలో పెట్టి మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ప్రతిపక్షంలో మన బాధ్యతతో ప్రజల పట్ల వ్యవహరించాలి. ప్రభుత్వం ఏదైతే తప్పులు చేస్తూ ఉందో, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా అటకెక్కిస్తూ ఉందో, ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని మన ప్రభుత్వంలో జరిగినటువంటివి ఈవేళ వాటన్నిటినీ కూడా ఎండగట్టాలి, ప్రజలకి తోడుగా నిలబడాలి. యువజన విభాగం అనేటువంటిది పార్టీలో ఒక వెన్నుముక లాంటిది, ఒక ఆయువు లాంటిది అని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు కావచ్చు, నియోజకవర్గ అధ్యక్షులు కావచ్చు, స్టేట్ కమిటీ సభ్యులకు కావచ్చు, అందరికీ కూడా ఒక స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈవేళ నుంచి రెట్టించినటువంటి ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పనిచేస్తాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకుంటాం. ఈ రాష్ట్రంలో మరొకసారి సుపరిపాలన తీసుకొచ్చుకుంటాం. ముఖ్యంగా యువతకి సంబంధించి ఒక గొప్ప ఆలోచన చేయగలిగి యువత యొక్క సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ఆ అధికార పీఠంలో కూర్చోబెట్టడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం, శక్తివంచన లేకుండా అని చెప్పి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈవేళ కొవ్వూరు సభలో మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అసలు కాస్తైనా ఊహ ఉండి మాట్లాడుతున్నాడా లేకపోతే తెలిసి మాట్లాడుతున్నారా తెలియకుండా మాట్లాడుతున్నారా తెలియనటువంటి పరిస్థితులు ఆయన మాటలు ఉన్నాయి. ఏదైతే నడి రోడ్డు మీద లా అండ్ ఆర్డర్ని చేతుల్లోకి తీసుకుని ఒక పక్కన కోర్టులున్నాయి, వ్యవస్థలున్నాయి, వాటిని పక్కకు పెట్టి వీళ్ళే చట్టాలను చేతుల్లోకి తీసుకుని నడి రోడ్డు మీదే లాఠీకర్రలు పట్టుకుని కొట్టి కాళ్ళ మీద రాష్ట్రంలో ఒక భయభ్రాంతికరమైనటువంటి పరిస్థితుల్ని తీసుకుని రావడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధితుడిని పలకరించడానికి వెళ్తే దానిని వక్రీకరించేటటువంటి కార్యక్రమం చేస్తారు. మరో పక్కన జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్నటువంటి ఆ కేటగిరీలో ఉన్నటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి రోప్ పార్టీలను కానీ, పైలట్ వెహికల్స్ని కానీ, ఎస్కాట్ని కానీ, సెక్యూరిటీ కానీ ఇచ్చి పూర్తిగా కార్యక్రమాన్ని వాళ్ళే నడిపించాల్సినటువంటి బాధ్యత గల స్థానంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఒక నిండు ప్రాణాన్ని పూర్తిగా బలిగొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ మా మీదే బురద జల్లేటటువంటి ప్రయత్నం చేయడం, అసలు చంద్రబాబు నాయుడు గారికి మాట్లాడేటటువంటి హక్కు ఉందా అని ఆలోచన చేస్తే రాజమండ్రిలో పుష్కరాల పేరు చెప్పి ఏదైతే ఆయన పబ్లిసిటీ స్టంట్ కోసం ఒక డైరెక్టర్ని కూడా తీసుకొచ్చి బోయపాటి శ్రీను అనేటువంటి వ్యక్తిని షూటింగుల కోసం కెమెరాల ఎదురుగుండా ఆయనకి ప్రపంచ స్థాయిలో ఒక కీర్తిని సంపాదించుకోవాలి, ఏదో నా అంత గొప్పోడు లేడు అనేటువంటి ఒక వీడియోని టేకింగ్ చేసేటటువంటి కార్యక్రమంలో ఇరవై తొమ్మిది మంది ప్రాణాల్ని బలిగొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు మాట్లాడడానికి అర్హుడేనా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి ఇటువంటి హేయమైనటువంటి మాటలు మానేసి ఎన్నికల్లో ఏవైతే మీరు వాగ్దానాలు ఇచ్చారో వాటిని ఏ రకంగా అమలు పరచాలి అనేటువంటి దాని మీద శ్రద్ధ పట్టండి. దయచేసి రాష్ట్రంలో యువతంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు కాబట్టి మీరు ఏదో చేస్తారేమో అని చెప్పి నమ్మి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి మీరు మొండి చేయి చూపిస్తూ ఉన్నారు. దయచేసి ఈ రోజుకైనా కాస్తైనా బుద్ధి జ్ఞానం అనేటువంటి తెచ్చుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఏ రకంగా ఉద్యోగ కల్పన చేయాలి, లేనటువంటి పక్షంలో ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతిని ఏ రకంగా అమలు చేయాలనేటువంటి దాని మీద దృష్టి కేంద్రీకరించండి అని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాం.